Hi viewers, చేతులు కాలేక ఆకులు పట్టుకోవడం అంటే ఇదే. అల్లు అర్జున్ ఆల్రెడీ జరగాల్సిన డ్యామేజ్ జరిగిపోయింది, కేసు ఫైల్ అయింది. ఇప్పుడు చెప్తున్నాడు తీరిగ్గా, నేను నా సపోర్టు మా మామ పవన్ కళ్యాణ్కే అని. మరి నంద్యాల శిల్ప రవిచంద్ర కిషోర్ రెడ్డి అతని దగ్గరికి ఎందుకు వెళ్ళావు ఏంటి అంటే, నేను గతంలోనే మాట ఇచ్చున్నా, ఖచ్చితంగా వస్తా, నిన్ను కలుస్తా, ప్రజలందరి ముందు మనిద్దరం కలిసి చేయి చేయి కలిపి అభివాదం చేద్దాం కూడా చెప్పా, కుదరలా, ఇప్పుడు కుదిరింది, అందుకనే వెళ్ళా. ఇది రాజకీయంగా కాదు, వ్యక్తిగతంగా నా ఫ్రెండ్లీగా అన్నాడు. బట్ ఆల్రెడీ జరగాల్సిన డ్యామేజ్ జరిగిపోయింది కదంటే, రాజకీయాల గురించి నాకు తెలియదండి, ఫ్రెండు సో మంచివాడు, అలా వెళ్ళి కలిశాను తప్ప ఇదిగో వైసీపీకి సపోర్ట్ అను ఇంకా వేరేదైనా నేను కాదండి. నేనంటూ సపోర్ట్ ఉంటే రాజకీయ పరంగా నా మద్దతు అంటే అది మా మామ పవన్ కళ్యాణ్కే, జనసేనకే నా మద్దతు అని చెప్పేసి చెప్తున్నాడు. బట్ ఆల్రెడీ మెగా ఫ్యాన్స్కి అల్లు అర్జున్ మీద భయంకరమైన కోపం వచ్చేసింది. వైసీపీ వాళ్ళు ఆల్రెడీ భయంకరంగా అల్లు అర్జున్ మాతుడు అని చెప్పేసి ప్రచారం చేసేసుకున్నారు. అది చూసినటువంటి చంద్రబాబు నాయుడు సైతం ఉన్నాడు. ఆ సైకోలు అది చూడండి అసలు ఏమంటున్నారు, అల్లు అర్జున్ వెళ్ళి ఫ్రెండ్లీగా కలిశాడు ఆ మనిషిని, వీళ్ళు ఆల్రెడీ అల్లు అర్జున్ మా ప్రచారం చేస్తున్నాడు, మా పరిపాలన అతను నచ్చింది ప్రచారం చేసుకుంటున్నారు, వీళ్ళు బతుకులు ఇవి అని చెప్పేసి ఓపెన్గా అన్నాడు. సో కన్క్లూజన్, అల్లు అర్జున్ అనేవాడు ఈ శిల్ప రవిచంద్ర కిషోర్ రెడ్డి కలవటానికి ముందే ఓ చిన్న statement in the form of ఇన్స్టాగ్రామ్లోనో ఫేస్బుక్లోనో ట్విట్టర్లోనో పెడితే, నా సపోర్ట్ ఎప్పుడు మా మామ పవన్ కళ్యాణ్కి, అతని పార్టీకి, అతను అనుసరిస్తున్న విధానాలకే. నేను ఈరోజు వెళ్ళి కలవబోతున్నది నా మిత్రుడు శిల్ప రవిచంద్ర కిషోర్ రెడ్డిని మాత్రమే అని ఒక్క మాట చెప్పిన అయిపోదు. ఆ రోజు చెప్పలా, మొన్న చెప్పలా. తీరా అతనికి సంబంధించి చూడండి, కేసు ఫైల్ అయిందన్నా కదా, కొంతమంది ఏకంగా అరెస్ట్ చేసి లోపలేసారంటే పోస్టులు పెడుతున్నారు, అరెస్ట్ చేయలేదంటే ఓన్లీ కేసే. ఈ కేసు సంబంధించి కూడా ఏంటి, వేల మంది వచ్చున్నారు, ర్యాలీలు, జనాలు, ఇవి చూసి పిచ్చెక్కిపోయింది అక్కడ ఉన్న వాళ్ళకి. ఇలా పర్మిషన్ తీసుకోలేదు, ఏం లేదు, ఏంది అసలు ఇది అంతా అని. ట్విస్ట్ ఏంటంటే పర్మిషన్ తీసుకోకపోయినా పోలీసులు సెక్యూరిటీ కల్పించినారు. ఆ మాత్రం సెక్యూరిటీ ఉండబట్టే మొన్న కొంచెం ఇబ్బంది లేకుండా అయింది. అదర్వైజ్ చుక్కలు కనపడమంటే, ఎందుకంటే అదే రోజు చంద్రబాబు నాయుడు కూడా నంద్యాల పర్యటనలో ఉన్నారట. చూడండి అసలు రూల్స్ తెలియవు, ఎథిక్స్ పాటించడు. అదేమంటే అంత అయిపోయి ఇప్పుడు చెప్తున్నాడు తీరిగ్గా. సో ఇప్పటికైనా సరే మరి వైసీపీ అంటే ఏంటి, జనసేన అంటే ఏంటి, టీడీపీ అంటే ఏంటి అని ఓటర్లకు తెలుసుకుంటే చాలు. ఈ అల్లు అర్జున్ సంబంధించి ఇప్పుడు చేతులు కాలేక ఆకులు పట్టుకున్నాడు అన్నాం కదా, చూడండి ఏమైందో. ఈ Nandyala SP ఎవరైతే ఉన్నారో సమ్ రెడ్డి, ఆయన మీద కూడా ఇప్పుడు చర్యలు తీసుకోవడానికి ఈసీ సిద్ధమైపోయింది. ఈ అల్లు అర్జున్ చేసిన పని వల్ల జనసేన వాళ్ళు కోపంగా ఉన్నారు, మెగా ఫ్యామిలీ కోపంగా ఉంది అల్లు అర్జున్ మీద. ఇక ఈ అల్లు అర్జున్ మీద చర్యలు తీసుకోవాల్సింది పోయి ముందస్తు సమాచారం లేకపోయినా ఈ పోలీసులు చేసినటువంటి కొన్ని పనుల వల్ల ఎన్నికల కమిషన్ వాళ్ళ మీద సీరియస్ అవుతూ ఉంది. రెండుగా చెడ్డ రేవడ్లు అన్నట్టు తయారు చేశాడు ఈ మనిషి. పోలీసులను ఇబ్బంది పెట్టాడు, ఆయన మీద కేసు నమోదైంది, మెగా ఫ్యామిలీ వాళ్ళని ఇబ్బంది పెట్టాడు, మెగా అభిమానులు జనసేన వాళ్ళని కన్ఫ్యూజన్ గురి చేశాడు. నిజంగా కొంతమంది సినిమాల్లో సూపర్గా నటిస్తారు, సూపర్గా డైలాగ్ చెప్తారు, రియల్ లైఫ్లో వచ్చేసి బెబ్బే, అసలు వాళ్ళకి ఏం చేయాలి ఎలా చేయాలి కూడా తెలియదు అనమాట. అలా ఉంది అల్లు అర్జున్ పరిస్థితి.